కాబట్టి లక్ష్మీ వైభవము, లక్ష్మీదేవి అనుగ్రహమునకు పాత్రుడగుట అన్న మాటకు అర్థం, నీకు ఆవిడ ఏ శక్తినిచ్చిందో ఆ శక్తిని సమాజపరం చేసి నువ్వు అభ్యున్నతిని పొందుతూ సమాజాభ్యుదయం కోసం నువ్వు ప్రయత్నం చేస్తూ ఉండడం. ఈ రెండూ చెయ్యడం ఏదుందో అదే నిజానికి నిజమైనటువంటి ఫలవంతమైన జీవితం. ఇది నేర్పడం కోసమే మనకేం చేస్తారంటే అన్నిటికీ కేంద్రాన్ని గుడిని చేస్తారు. మీరు జాగ్రత్తగా పరిశీలించండి, అన్నిటికీ కేంద్రం ఏది అంటే గుడి. పిల్లలు గుడికెడితే చాదస్తం అనకూడదు, పిల్లల్ని గుడికి తీసుకెళ్ళాలి. ఎందుకని అంటే గుళ్ళో కూర్చోపెట్టి చెప్పాలి, చూసావా ఈ గుడి సమాజమునకంతటికీ కూడా శక్తి వితరణ కేంద్రం. నా ఇంట్లో ఉన్న మూర్తి అంగుష్ఠ మాత్రం ఉంటాడు, పూజలో అంతకన్నా పెద్దది పెట్టకూడదు, పెట్టరు. ఆయన.